ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. రోజువారీ ఏదో ఒక ఆ వీడియో కింద కామెంట్ వస్తుంది, ఏంటని, అక్క మేము ప్రతిరోజు పూజలు చేస్తున్నాము కానీ మా దారిద్ర బాధలు తొలక్కుంటున్నాయి, ఏం చెయ్యాలక్క, మంచి పూజ ఉంటే చెప్పక్క అని అడుగుతున్నారు. అందుకే మీకు ఎప్పటి నుంచో ఈ పూజ చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా నేను శ్రావణ శుక్రవారాలే చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను, కొంచెం ఊరు వెళ్ళవలసి వచ్చింది. ఆ తర్వాత నా పనిలో నేను పడిపోయాను అనమాట. రాబోయేది భాద్ర భాద్రపద మాసం, అలాగే శరన్నవరాత్రులు, అలాగే కార్తీక మాసం, ఈ మూడు నెలల్లో కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట ఈ పూజ. ఈ పూజ చాలా సులభంగా చేసుకోవచ్చు, ఎటువంటి ఆడంబరం లేదు, ఎటువంటి ఆర్భాటాలు లేదు, ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు. ఇది సాక్షాత్తు ఈ పూజ ఇంద్రుడు లక్ష్మీ అమ్మవారికి చేసే పూజ అనమాట. ఆ పూజలో ఇంద్రుడితో అమ్మవారే చెప్తుందనమాట స్వయంగా, ఇంద్ర ఈ పూజ నువ్వు చేసావు, నేను ప్రసన్నరాలను అయ్యాను, ఈ పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కటిక దారిద్ర్యం నుండి విముక్తి చేస్తాను, వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాను అని ఇంద్రుడితో లక్ష్మీ అమ్మవారు చెప్తుంది. ఏ పువ్వులతో పూజించాలి, ఏ శ్లోకాలతో అమ్మవారికి స్తుతించాలి, అలాగే ఏ నైవేద్యం పెట్టాలనేది మొత్తం ఇంద్రుడితో అమ్మవారు చెప్పేస్తుంది అనమాట. ఆ పూజ విధానం అనేది ఎప్పుడు చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఏ పుష్పాలతో పూజించాలి అనేది నేను లాస్ట్లో చెప్తాను. అయితే ఈ పూజ చేయడం వల్ల కటిక భేద భేద బ్రాహ్మణుడైనా సరే ఆ అంటే అష్టైశ్వర్యాలు ప్రాప్తించాయి. కొంచెం శ్రద్ధగా ఈ పూజ వినండి. చాలా మంది ఆ పూజ చెయ్యండి, వైభవలక్ష్మి పూజ చెయ్యండి, మంచి ఆ మంచి ఫలితం వస్తుంది. ఇంకా చాలా చాలా పూజలు ఉన్నాయి, అవన్నీ మనకి ఆ ఖర్చు అయ్యే పూజలండి. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. తొమ్మిది రోజులు చేసుకోవచ్చు, అలాగే ఆ అలాగే మండలం పాటు కూడా చేసుకోవచ్చు. ఏ పూజ చేసినా సరే అయితే ఫలితం ఆశించి చెయ్యొద్దు. మీరు ఆ పూజ చెయ్యండి, దాని ఫలితం ఆశించొచ్చు ఆశించొద్దు అనమాట. చేస్తూ ఉండండి. నేను ప్రతి వీడియోలో అదే చెప్తానమాట, ఓకేనా? సరే, అయితే ఈ కథ చెప్పే ముందు మీరు శ్రద్ధగా వినండి. నేను పూజ తరువాత మీకు చెప్తానమాట. అలాగే ఇంకొక రిక్వెస్ట్ మీ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, నేను పది నిమిషాలు వీడియో పెట్టాను అనుకో, త్రీ టూ మినిట్సే చూస్తున్నారు, తర్వాత మరి చూడట్లేదు. నేను ఆ వీడియోలో చెప్పే క్వశ్చన్సే నేనేం చెప్పానో అవే కింద కామెంట్ చేస్తున్నారు. అది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. వీడియో చూడక ముందే టూ త్రీ మినిట్స్ చూసేస్తున్నారు, కింద డౌట్స్ కామెంట్ చేసేస్తున్నారండి. నేను ఆల్రెడీ అందులో చెప్పేస్తానమాట దానికోసము, కానీ వాళ్ళు చూడరనమాట. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియో కాదండి, అందరి వీడియోలు మీకు నచ్చితే ఇన్ఫర్మేషన్ ఉంది అంటే పూర్తిగా చూడండి. అందులో ఇన్ఫర్మేషన్ ఉంటేనే మీరు అది ఆచరించండి, ఇన్ఫర్మేషన్ లేకపోతే వదిలేయండి, ఓకేనా? ఏదైనా సరే సగం సగం చూసి సగం సగం పూజలు మాత్రం చెయ్యొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? సరే, ఈ కథ నేను చెప్తాను, ఈ కథ శ్రద్ధగా వినండి. ఒక దేశంలో, ఒక రాజ్యంలో ఒక ఒక బ్రాహ్మడు ఉండేవాడు. ఆ బ్రాహ్మడు పేరు పింగళడు. పింగళుడికి ఏ ఏడుగురు సంతానము. ఏడుగురు సంతానం లక్ష్మి వరించింది కానీ పింగళుడికి ధనలక్ష్మి వరించలేదనమాట. కటిక దారిద్రుడు అనమాట, కటిక భేద బ్రాహ్మడు అనమాట. భిక్షణ భిక్షణ ఎత్తుకొని పోషించుకునేవాడు అనమాట. ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు భిక్షణ చేసుకోవడం, ఆ భార్యకి ఇవ్వడం, భార్య పిల్లలు తినడం, సారీ అండి పిల్లలు భర్త తినడం, భార్యకు కూడా ఉండేది కాదనమాట. అంత కటిక బ్రా అంత కటిక దారిద్రుడు అనమాట. ఆ భార్య ఏం చేసేది అనమాట, ఆ పెరట్లో తోటకూర ఉండేది. ఆ తోటకూర ఉడకబెట్టుకొని తినేదనమాట. ప్రతిరోజు అదే పని ఆవిడికి. భిక్షణ తెచ్చి తెచ్చినవి ఈ ఏడుగురితో పాటు భర్ భర్తకే వచ్చేది, ఆమెకి సారిపోయేది కాదు. అప్పుడు ఈ తోటకూరే తినేదనమాట. ఒకరోజు పింగళుడు భార్య చేసే తోటకూర చూసి ఏంటి అది తింటున్నావు అని అడిగితే చెప్పదనమాట, భయపడిపోతుంది. అమ్మో తెలిసిపోతుంది ఈవిడికి, ఇతనికి తెలిసిపోతుంది అని భయపడిపోతుంది అనమాట. అప్పుడు పింగళుడు గట్టిగా అరుస్తాడు, ఎందుకు చెప్పట్లేదు చెప్పు అంటే అప్పుడు భార్య చెప్తుందనమాట, మీరు తెచ్చిన భిక్ష మన పిల్లలకి మీకే సరిపోతుంది, నాకు సరిపోవట్లేదు, అందుకే ప్రతిరోజు తోటకూర తింటున్నాను అని చెప్తుందనమాట. పింగళుడు ఒక్కసారిగా ఆవిడ దుక్కు చూస్తే బక్క చిక్కిపోతుందనమాట. ఆవిడ ఇక్కడ ఉండే ఎముకలు పైకి వచ్చేస్తాయి అనమాట, అంత బోన్స్ అయితే బయటకు వచ్చేస్తాయి, అంత సన్నంగా తయారైపోతుందనమాట. అప్పుడు పింగళుడు నెత్తి కట్టుకొని, అయ్యో ఎంత దారిద్ర్యం నేను అనుభవిస్తున్నాను, భార్య పిల్లలకు కూడా సరిగ్గా నేను అన్నం పెట్టలేకపోతున్నానని ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడనమాట ఆ పింగళుడు, ఆ బ్రాహ్మణుడు. అప్పుడు ఏడుస్తాడనమాట. మనకి ఏదైనా బాధ వస్తే ఎంత దుఃఖించి ఏడుస్తామో అలా ఏడ్చేస్తాడనమాట. అప్పుడు భార్య వచ్చి, సరే జరిగిపోయింది జరిగిపోయింది, మీరు ఎందుకు మనం ఇలా దారిద్ర్యం అనుభవిస్తున్నామంటే గత జన్మలో మనం దానం కానీ ధర్మం కానీ పూజలు కానీ ఎవరిని మంచి చేయడం కానీ చేయకపోవడమే ఈ జన్మలో ఇలా మనం పుట్టాము కనుక జరిగిపోయింది జరిగిపోయింది, కానీ మీరు ఇక నుంచైనా సరే మమ్మల్ని మోక్షం పొందించాలంటే, మమ్మల్ని రోజువారీ ఒక పిడికుడు అన్నం లోపలికి వెళ్ళాలంటే మీరు నయమణి అరణ్యానికి వెళ్ళండి. అక్కడ మహర్షులు, యోగులు, మహానుభావులు ఉంటారు. అక్కడ ఒక గురువుని సంప్రదించండి, ఒక మంత్ర ఉపదేశాన్ని తీసుకోండి. మంత్ర ఉపదేశం తీసుకొని మీరు తపస్సు చెయ్యండి. అప్పుడు మీరు మోక్షం పొందండి, మమ్మల్ని కూడా విముక్తి చెయ్యండి. అయితే ఎప్పుడు కూడా ఫలితం కోసం ఆశించొద్దు, మీరు ఫలితం గురించి ఆశించొద్దు, ప్రయత్నం చెయ్యండి. ఫలితం వస్తుందో రాదో ఆ తర్వాత విషయం, ముందు మనము ప్రయత్నం అంటూ చెయ్యాలి కదా అని భార్య చెప్తుంది అనమాట. భార్య మాటలు విని పింగళుడు ఆ నైమని అరణ్యానికి బయలుదేరుతాడనమాట. పింగళుడు లక్క బాగుండి వెళ్ళగా వెళ్ళగా వేదవ్యాసుడు కనిపిస్తాడనమాట. వేదవ్యాసుడు పింగళుడు పింగళుడిని చూస్తాడనమాట. పింగళుడు వేదవ్యాసుడికి నమస్కారం చేసి, అయ్యా నేను కటిక భేదవాడును, నా పరిస్థితి ఎలా ఉంది అని వేదవ్యాసుడు చెప్తే వేదవ్యాసుడు ఆ దివ్య దృష్టితో పింగళుడు వృత్తాంతం అంతా తెలుసుకుంటాడనమాట. ఓ పింగళ, నువ్వు చేసే దా నీ నువ్వు గత జన్మలో చేసే పనుల వల్ల ఈ జన్మలో ఎలా పుట్టావు, నీ కడుపులో పుట్టిన వాళ్ళు కూడా అదే ఆ జన్మలో ఆ దరిద్రమే చేశారు కాబట్టి నీ కడుపులో పుట్టి వాళ్ళు కూడా దరిద్రం అనుభవిస్తున్నారు. సరే, నేను ఒక కథ చెప్తాను. అమ్మవారు ఈ కథ అంటే నేను ఒక పూజ చెప్తాను, ఆ పూజ నువ్వు చెయ్యు. ఈ పూజ సాక్షాత్తు ఇంద్రుడు చేశాడు. ఇంద్రుడు అమ్మవారికి ఆ ఇంద్రుడు చేసేటప్పుడు ఆ లక్ష్మీ అమ్మవారు ఆ ప్రత్యక్షమయ్యి పూజ కోసం చెప్తుందనమాట. ఈ పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కటిక బాధ కటిక బాధల నుండి విముక్తి పొందు పొందిస్తాను అని ఇంద్రుడితో స్వయంగా లక్ష్మీ అమ్మవారే చెప్తుందనమాట. ఆ కథ ఏంటి? ఒకప్పుడు ఇంద్రుడు రాజ్యం కోల్పోతాడు, పదవి కోల్పోతాడనమాట. నలభై రోజులు అమ్మవారికి పూజ చేస్తాడు. ఆ పూజ ఎలా చేస్తాడంటే అమ్మవారికి బిల్వ పత్రాలతో, కలువ పువ్వులతో పూజ చేస్తాడు. అలాగే ఆవు పాలు కాచి చల్లార్చి ఆవు పాలలో పటిక బెల్లం కానీ బెల్లం ముక్క వేసి అమ్మవారికి నైవేద్యం చేస్తాడు. ఎటువంటి ఆడంబరం లేదు, ఎటువంటి ఆర్భాటం లేదు, చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సిన పూజ అనమాట. అయితే అమ్మవారికి ఏం చదువుతాడు అంటే లక్ష్మీ అష్టకం మూడు పూటలు చదువుతాడు. ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం, సాయంత్రం లక్ష్మీ అష్టకం చదువుతాడనమాట. లక్ష్మీ అష్టకం చదివిన తర్వాత మనందరికీ తెలిసిందే, లక్ష్మీ అష్టకం చదివేసిన తర్వాత అమ్మవారికి ఆ నలభై రోజులు మండలం పాటు నలభై రోజులు అమ్మవారి పూజ చేస్తే అమ్మవారి ప్రత్యక్షమయ్యి ఇంద్రుడితో చెప్తుంది, ఈ పూజ అయితే ఎవరైతే నాకు కలువలతో బిల్వపత్రాలతో పూజ చేస్తారో వాళ్ళకి కటిక వేద కటిక దారిద్ర్యం నుండి విముక్తి నేను చేస్తాను. అయితే ఈ పూజ నాకు లక్ష్మీనారాయణ అంటే అమ్మవారికి చేయాలి, అయ్యవారికి చేయాలి, ఇద్దరిని పూజించాలన్నమాట. అయితే ఎప్పుడు పూజించాలి, ఎలా పూజించాలి అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి తొమ్మిది రోజులు కంటిన్యూగా, శ్రావణ మాసంలో మొదటి శ్రావణ మాసం నుండి ఆ కంటిన్యూగా తొమ్మిది రోజులు. శ్రావణ మాసం మనకి ఆ అయిపోతుంది కదా, శ్రావణ మాసం ఎలాగ అయిపోయింది దానికోసం విడిచిపెట్టండి. తర్వాత మీకు ఎప్పుడైనా వచ్చే శ్రావణ మాసంలో కూడా చేసుకోవచ్చు మీకు చేసుకోవాలంటే. లేదంటే భాద్రపద మాసం శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు, లేదంటే కార్తీక మాసం నలభై రోజులు, అంటే సోమవారం రోజు మొదలు పెట్టాలి కార్తీక మాసంలో.
ఎవరైతే నాకు ఇలా పూజ చేస్తారో లక్ష్మీ అష్టకం మూడు సార్లు చదివితే వాళ్ళకి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తానని ఇంద్రుడితో లక్ష్మీ అమ్మవారు చెప్తుంది అనమాట. ఆ స్టోరీ పింగళుడికి వేదవ్యాసుడు చెప్తాడు. ఆ వేదవ్యాసుడు కూడా పింగళుడికి చెప్పడం వల్ల పింగళుడి దగ్గర ఒక ఫోటో కూడా ఉండదనమాట, అంత కటిక పేదవాడనమాట. అప్పుడు వేదవ్యాసుడి అమ్మవారి విగ్రహం ఒకటి ఇచ్చి అమ్మవారి విగ్రహం ఇచ్చి ఈ పూజ ప్రాసెస్ అంతా చెప్తాడు. చెప్పి పింగళుడితో ఆ పూజ అనేది ఆ అడవిలోనే ప్రారంభిస్తాడనమాట. ప్రారంభిస్తే పింగళుడు అష్ట ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతాడు. అందుకోసం మీరు ఎటువంటి ఆడంబరాలు ఆర్భాటాలు చేయకుండా చక్కగా మీరు ఈ పూజ అనేది మీరు శుక్రవారం స్టార్ట్ చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు మీరు పీరియడ్స్ ఏమి లేకుండా చూసుకోండి. అలాగే తొమ్మిది రోజులు చేసుకోవచ్చు, మండలం పాటు నలభై ఒక్క రోజు చేసుకోవచ్చు, నలభై ఒకటి నలభై రెండు రోజులు చేసుకోవచ్చు. లేదంటే మనకి కార్తీక మాసం సోమవారం మొదలుపెట్టి ఆ తొమ్మిది రోజులు కూడా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఆవు పాలు, అలాగే ఆ ఆ తర్వాత ఆ కాచి చల్లార్చిన ఆవు పాలు, అలాగే ముఖ్యంగా బిల్వపత్రాలు, ఆ కలువులు. దీంతోనే అమ్మవారికి పూజ చేసేటప్పుడు అష్టకం, లక్ష్మీ అష్టకం చదవడం అనమాట. ఇది ఒక్కటేనండి. ఇలా చేస్తే అష్ట ఐశ్వర్యాలు పొందొచ్చండి. ఓకేనా? ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా సరే నమ్మకంతో చేయండి, ఆర్భటాలు ఏమీ అవసరం లేదండి. ఆవు పాలు అలాగే ఈ మూడు వస్తువులతో అమ్మవారికి మూడు పూట్ల లక్ష్మీ అష్టకం చదువుకోండి. ప్రతి శుక్రవారం చేసుకున్నా పర్వాలేదు, శుక్రవారం మొదలుపెట్టి తొమ్మిది రోజులు చేసుకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్. ఓకేనా? నేను మీ పూజ విధానం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, పూజ ఎలా చేసుకోవాలి అనేది. ఇప్పుడు మీరు చేసుకుంటారు, నెక్స్ట్ శుక్రవారం మనకు ఒక అవకాశం ఉంది కదా, శ్రావణ శుక్రవారం, లేదంటే భాద్రపద మాసం ఉంది కదా, అప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఓకేనా? చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు, ఈ పూజ చేసి చూడండి, ప్రతి మీరు మంచి ప్రతిఫలం అయితే పొందుతారనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.